శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ మయమ్మ నీకు మా శరణాలమ్మ. శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ మయమ్మ నీకు మా శరణాలమ్మ. కంచిలోన వెలసావు కామాక్షి వైనావు నీకు మా శరణాలమ్మో. గాజులు గల్లుమన్నవి మయమ్మ గుండెలు జల్లుమన్నవి. గాజులు గల్లుమన్నవి మయమ్మ గుండెలు జల్లుమన్నవి. శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ మయమ్మ నీకు మా శరణాలమ్మ. మధురలోన వెలసావు మీనాక్షి వైనావు నీకు మా శరణాలమ్మో. హోయ్ గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ మయమ్మ నీకు మా శరణాలమ్మ. శ్రీశైలంలో వెలసావు భ్రమరాంబికవైనావు నీకు మా శరణాలమ్మో. గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ మయమ్మ నీకు మా శరణాలమ్మ. అనకాపల్లిలో వెలసావు నూకాలమ్మవైనావు నీకు మా శరణాలమ్మో. గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ మయమ్మ నీకు మా శరణాలమ్మ. న్యూకోలని వెలిసావు పరదేశమ్మవైనావు నీకు మా శరణాలమ్మో. హోయ్ గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ మయమ్మ నీకు మా శరణాలమ్మ. కనపర్తిలో వెలసావు మొదకొండమ్మవైనావు నీకు మా శరణాలమ్మో.
గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే, గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ మయమ్మ నీకు మా శరణాలమ్మ. చూసుకోండి నీ వెలసావు దుర్గమ్మ వైనావు నీకు మా శరణాలమ్మో. హోయ్ గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే, గాజులు గల్లుమన్నవే మయమ్మ గుండెలు జల్లుమన్నవే. శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ మయమ్మ నీకు మా శరణాలమ్మ. శరణము దుర్గమ్మ శరణము దుర్గమ్మ శరణాలు శరణాలమ్మ.